నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ప్రజెంట్ రోజుల్లో PCOD ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి సార్.
అవునండి.
ఈ PCOD ప్రాబ్లం అనగానే IVF గుర్తొస్తుంది అందరికీ.
అవును.
ఐవీఎఫ్కి వెళ్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, పిల్లల్ని కనొచ్చు అనుకుంటున్నారు.
హ్మ్.
అలా అందరికీ సాధ్యం అవ్వదు సార్ ఐవీఎఫ్కి వెళ్ళాలి అని అంటే. అలా వెళ్ళకుండా PCOD ప్రాబ్లమ్ని తగ్గించుకునే అవకాశం ఉందంటారా సార్?
డెఫినెట్గా ఉందండి.
ఓకే.
మనకి PCOD అనేది ఏదో ఒక క్రానిక్ స్టాండర్డ్ కండిషన్ అనేది కాదు.
Okay sir.
చాలా రేర్. ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ అయితే PCOD కేసెస్ కనిపించేవి కాదు. అంటే మీరు అప్పుడు మాకు అప్పుడు తెలిసిన గైనకాలజిస్ట్ ఉన్నారు, వాళ్ళు చెప్పేవాళ్ళు ఏంటి, స్పెషల్గా పిల్లలందరినీ క్లాస్ మధ్యలో ఆపి తీసుకెళ్ళి చూపించేవాళ్ళు అంటే మెడికల్ స్టూడెంట్స్, ఇదిగో PCOD అంటే ఇది, ఇలాగుంటాయి కండిషన్స్ అని.
Yes sir. అవును, అవును సార్.
అండ్ PCOD ఒకసారి వచ్చింది అంటే మొత్తం చాలా డిస్టర్బ్ అవుతుంది. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తుంది, దాంతో ఒబెసిటీ, కీళ్ళ నొప్పులు, వాతం ఇవన్నీ వస్తాయి. బాడీ డీటాక్సిఫై అవ్వదు. దాంతో థైరాయిడ్ కూడా వస్తుంది చాలా మందికి.
ఓకే సార్, అవును. PCOD problem ఉన్న వాళ్ళకి థైరాయిడ్ అటాక్ అవుతుంది.
Associated ఉన్న వాళ్ళకి థైరాయిడ్ కూడా వస్తుంది.
అవును సార్.
సో ఫస్ట్ ఏంటంటే prevention is better than cure.
Yes sir.
ఎప్పుడైనా కానీ రాకుండా ఆపుకోవాలి.
Yes sir.
వస్తుంది, ఎందుకు వస్తుంది అంటే మా కాన్సెప్ట్ ఎప్పుడు కూడా ఎలాగుంటుంది అంటే healing life, not just the body.
Yes sir.
ఇప్పుడు ఏదో ప్రాబ్లం వచ్చిన తర్వాత దాన్ని ఏదో ఆపరేషన్ చేసేయడం, కెమికల్తో చంపేయడమో కాదు.
అవును సార్.
రాకుండా అరికట్టగలగాలి. వచ్చిన దాన్ని మళ్ళీ న్యాచురల్ స్టేట్కి ఎలా తీసుకెళ్ళాలి.
ఎలా? Yes sir.
ఎందుకంటే ప్రతి బాడీ కూడా హెల్దీగా ఉండాలనే కోరుకుంటుంది.
ఎస్ సార్, అవును.
అది ఇన్బిల్ట్ మెకానిజం ప్రతి జీవిలోని. ఏది కూడా నేను ఇలాగా కదలకుండా ఉండాలి, సిక్ అవ్వాలని చెప్పి ఎక్కడ అనుకోదు.
అనుకోరు.
అండ్ ప్రతి బాడీలోని కూడా రికవరీ మెకానిజం కూడా ఉంటుంది. సెల్ఫ్ రిపేరింగ్ వెహికల్ మనది.
అవును సార్.
అండ్ అందులోనే ఏంటంటే యూట్రస్ అనేది చాలా ఫ్లెక్సిబుల్ ఆర్గన్.
ఓకే.
ప్రతి మంత్ పీరియడ్స్ వస్తాయి, మారుతూ ఉంటుంది, డైనమిక్స్ మారుతుంటాయి.
అవును సార్. అవును.
పిల్లలు పుట్టేటప్పుడు తొమ్మిది నెలల్లో ఈ సైజుకి పెరుగుతుంది, మళ్ళీ ఇమీడియట్గా ఈ సైజుకి వచ్చేస్తుంది.
ఎస్ సార్. అవును.
సో it's a very అంటే డైనమిక్ ఆర్గన్ అనమాట. సో దానిలో ఏ చేంజెస్ వచ్చినా కానీ తొందరగా వస్తాయి.
ఓకే.
అంటే మా దగ్గరికి వచ్చిన PCOD కేసెస్లో కూడా చాలామంది భయపడుతూ వస్తారు, PCOD అంటున్నారండి, తగ్గదంటున్నారండి. మేము అదే ధైర్యం ఇస్తాం. అది చాలా డైనమిక్ are organ, మీకు తొందరగా చేంజెస్ వస్తాయి. ఇప్పుడు PCOD రావడానికి మెయిన్ రీజన్స్ ఏంటి? ఓవరీస్లో బబుల్స్ ఫార్మ్ అవుతాయి. అంటే ఎక్స్ట్రా ఓవా కానీ ఈ ఎగ్స్ వెళ్ళి ఆ ఫెలోపియన్ ట్యూబ్స్లోంచి వెళ్ళి యూట్రస్లో సెటిల్ అవ్వాలి.
ఓకే.
అది జరగలేనప్పుడు అక్కడ ఎక్సెస్ గ్రోత్ స్టిమ్యులేట్ అవుతుంది. సో మనం ఏంటి అక్కడ హార్మోనల్ డిస్రప్టర్స్ ఎక్కువ తీసుకుంటున్నాం ఇవాళ రేపు. ఎలాగా మనకి చికెన్ ఉంది, ఎగ్ ఉంది, డైరీ ప్రోడక్ట్స్ ఉన్నాయి.
అవును సార్.
ఇవి మూడు ఏవైతే మీకు అగ్రికల్చర్ నుంచి ఇండస్ట్రియలైజ్ అయిపోయినాయో, ఈ మూడిట్లోని హార్మోనల్ డిస్రప్టర్స్ ఎక్కువ వస్తున్నాయి.
ఉమ్,
అలాగే మనం తినే ఫుడ్లో అజినమోటో కానీ, ఈ జంక్ ఫుడ్, ఇందులో వీళ్ళు వాడే పామ్ ఆయిల్, మనం ఇంట్లో వాడుకునే రిఫైన్డ్ ఆయిల్, ఇవన్నీ కూడా హార్మోనల్ డిస్రప్టర్స్.
ఉమ్, ఉమ్, అవును సార్. ఉమ్,
వీటి వల్ల అక్కడ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ క్రియేట్ అయ్యి ఓవరీస్లోని మీకు ఇంబ్యాలెన్స్ క్రియేట్ అయ్యి PCOD వస్తుంది.
ఉమ్, ఉమ్,
రెండో ఫ్యాక్టర్ ఏంటంటే, ఇంతకుముందు లేడీస్ చూడండి, పొద్దున్న లెగిసిన దగ్గర నుంచి ఊడవడం కానీ, కల్లాపు చల్లడం, వంట చేయడానికి కింద కూర్చొని లెగవడం, అండ్ పొలం పనులకు వెళ్ళినప్పుడు కూడా ఈ గట్టి పనులు, బరువు పనులు మోయడం అంతా మగాళ్ళు చేసేవాళ్ళు కానీ, కలుపు తీయడం, అంటే నాట్లు వేయడం, ఇవన్నీ ఏదైతే మీకు బెల్లీ మీద ఎఫెక్ట్ పడి కోర్ బ్యాక్ స్ట్రెంగ్త్ పెంచే పనులన్నీ లేడీస్తోనే చేయించేవాళ్ళు.
వర్క్ చేస్తూనే ఉంటారు. గాని, అవును. కింద కూర్చొని కూరగాయలు కట్ చేయడం. ఉమ్, అవును. ఈ నాటు వేయడం, అవును. ఉమ్, అవును. Yes sir.
దాంతోనేంటి, మీకు ఏరియాలో ఎక్కడ ఫ్యాట్ డిపాజిట్ అయ్యేది కాదు.
ఫ్యాట్ ఉండదు. Yes sir.
కానీ ఇప్పుడు ఏరియాలో బయట ఫ్యాట్ డిపాజిట్ అవుతుంది అంటే, బట్ అంటే మీకు ఆ ఏరియాలోని వర్క్ లేదు.
ఓకే.
సో యూట్రస్ లోపల కూడా ఫ్యాట్ డిపాజిట్స్ ఉంటున్నాయి.
ఉమ్,
ఇవి మీకు అబ్స్ట్రక్షన్ కాజ్ చేస్తున్నాయి.
ఉమ్,
సో PCOD రాకుండా ఉండాలంటే లేడీస్ కంపల్సరీ అబ్డామినల్ ఎక్సర్సైజెస్ చేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
గుంజీలు తీయడం, ఎక్కువ కింద కూర్చొని లెగవడం, సైక్లింగ్.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మనం ఇంతకు ముందులాగా ఇప్పుడు ఆ, రుబ్బడాలు ఏం లేవు.
ఇలాంటివి అవును సార్.
ఏదన్నా కానీ బటన్ నొక్కడమే వర్క్.
అవును సార్, అవును.
సో అంత లేనప్పుడు ఎక్సర్సైజ్ అనేది మన రొటీన్లోకి ఇంక్లూడ్ చేసుకోవాలి కంపల్సరీగా.
లే అవును సార్. ఉమ్.
అందుకే మన వాళ్ళు ఎప్పుడు యోగా చేయించేవాళ్ళు.
Yes sir.
యోగాసనాలు, సూర్య నమస్కారాలు, హఠ యోగా చేసినప్పుడు బాడీ మొత్తం ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, కోర్ బ్యాక్ కూడా స్ట్రెంగ్తన్ అవుతుంది.
ఉమ్. ఉమ్,
సో ఇలాంటివి చేసుకున్నప్పుడు మనం రాకుండా అవాయిడ్ చేసుకోవచ్చు.
ఉమ్,
వచ్చిన తర్వాత ఏం చేసుకోవాలంటే, మేము చూసేది ఏంటంటే మెటబాలిక్ ఇంబ్యాలెన్స్ ఇది.
ఉమ్,
అంటే మన ప్రాణం ఈ షట్ చక్రాల్లో ఫ్లో అయ్యి ఒక్కొక్క చక్రం ద్వారా ఒక్కొక్క ఫంక్షన్ని చేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఈ PCOD అనే డిసీజ్ వచ్చేసరికి మనకి రెండు చక్రాలు ఎఫెక్ట్ అవుతాయి. ఒకటి ఏంటంటే మన మూలాధార చక్రం, ఇంకొకటి స్వాధిష్టాన చక్రం.
ఉమ్, ఉమ్,
మన మూలాధార చక్రం ఏంటి? బ్రహ్మ అందులో ఒక డైటీ.
ఉమ్,
సో క్రియేషన్, ఆ కొత్త క్రియేషన్ని అక్కడ ఆపుతుంది అనమాట.
ఉమ్,
ఆ క్రియేషన్ అనే ఎనర్జీ ప్రతి మనిషిలోనే ఒక క్రియేషన్ అనే ఎనర్జీ ఉంటుంది.
అవును సార్.
ఆ క్రియేటింగ్ న్యూ థింగ్ని అక్కడ బ్లాక్ వచ్చింది అంటే బ్రహ్మ అనే ఎనర్జీలోని ఇంబ్యాలెన్స్ వచ్చింది.
అవును.
దాన్ని కాంపన్సేట్ చేస్తే ఇది మళ్ళీ ఫంక్షనాలిటీ నార్మల్గా వస్తుంది.
అవును. ఉమ్,
అలాగే మన స్వాధిష్టాన చక్రం అంటే మన యూట్రస్, ఈ హార్మోనల్ బ్యాలెన్స్ అంతా మెయింటైన్ చేసేది.
ఉమ్,
అందుకే చూడండి, PCOD రాగానే చాలా మంది మూడ్ స్వింగ్స్ రావడం, ఓపిక లేదనిపించడం.
అవును సార్. ఉమ్,
సో మన కంట్రోల్ని మనం తప్పేలా చేస్తుంటది.
ఉమ్,
సో, ఈ రెండు చక్రాలు బ్యాలెన్స్ చేసినప్పుడు మనకి ఆ PCOD అనేది సమస్య తగ్గిపోతుంది.
ఉమ్. ఉమ్.
అంటే చాలామంది వచ్చారు ఐవీఎఫ్కి వెళ్ళాలంటున్నారు అది ఇదని.
అవును సార్.
బట్ ఐవీఎఫ్కి వెళ్ళాల్సిన అవసరం లేదండి.
ఓకే.
చాలా కేసెస్లో ఏమవుతుందంటే మీకు ఆ యుట్రస్ ఇదంతా ట్రాక్ట్ కరెక్ట్గా లేనప్పుడు ఐవీఎఫ్ ద్వారా చేసినా సరే అది నిలబడదు.
ఉమ్. ఉమ్. అవునంట సార్.
ప్రతిసారి సక్సెస్ అవ్వదు కదా, కొన్ని ఫెయిల్యూర్స్ అవుతుంటాయి, అబార్షన్స్ అవుతాయి, మళ్ళీ రీసెట్ రీఅడ్జస్ట్ అవుతుంటారు.
అవును సార్. ఉమ్.
బట్ లైఫ్ అనేది ఎప్పుడైనా న్యాచురల్గా ఫ్లో అయినప్పుడు, న్యాచురల్గా సెట్ అయినప్పుడు అది దాని లాంగివిటీ ఉంటుంది, ఈజీ బర్త్ ఉంటుంది.
ఉమ్. ఓకే సార్. ఉమ్. Okay sir.
దాన్ని సస్టైన్ చేసుకోవడానికి అంత కష్టపడాల్సిన అవసరం లేదు.
ఉమ్.
సో ఇలాగా చాలా కేసెస్ చేసామండి. సో ఐవీఎఫ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు పీసీఓడికి.
ఉమ్.
ఒక త్రీ టు సిక్స్ మంత్స్లోని చాలా మందికి నార్మల్ అయిపోతుంది. ప్రెగ్నెన్సీ ఇవన్నీ కూడా న్యాచురల్గానే అవుతాయి.
అంటే ఈ PCOD ప్రాబ్లం ఉన్న వాళ్ళకి గాలి బుడగలు ఉంటాయి కదా సార్, అవి తీసేయాలి అంటే కంపల్సరీ సర్జరీ చేయాలి అంటున్నారు, అది ఎంతవరకు నిజం సార్?
అవునండి. అంటే ఇప్పుడు చాలా మంది మెడిసిన్స్ ఇస్తున్నారు ఈ హార్మోనల్ బ్యాలెన్స్ మెయింటైన్ చేయడానికి, ఎస్ట్రోజన్ టాబ్లెట్స్ అవి ఇవి ఇస్తారు.
అవును సార్. అవును సార్.
దాంతోనే అవి మెయింటైన్ చేస్తున్నారు. కొంతమందికి న్యాచురల్గానే తగ్గుతాయి.
ఓకే.
అదే చెప్పాను కదా, మనకి ఎప్పుడైతే ఆ, అందరికీ తగ్గదు.
టాబ్లెట్స్ తో తగ్గే అవకాశం ఉందంటారా? ఓకే ఓకే.
బట్ మన మెడిసిన్లోని మేము ఏదైతే ఈ మూలాధార చక్రది ఆ, స్వాధిష్టానాది ఇస్తామో దాంతోనే అవి క్లియర్ అవుతాయండి గాలిబుడగలు అనేవి.
చెప్ ఓకే ఓకే ఆ, ఆ.
ఎందుకంటే చెప్పాం కదా, ఏ ప్రతి నెల మారుతుంటుంది యూట్రస్, ఓవరీస్ కొత్తవి ప్రొడ్యూస్ చేసి ఎప్పుడైతే మనకి ఆ ఫెలోపియన్ ట్యూబ్స్ క్లియర్ అయ్యి ఆ బల్కీ యూట్రస్ తగ్గిపోయి మొత్తం క్లీన్ అయ్యి మళ్ళీ ఫ్లెక్సిబిలిటీ పెరిగింది అనుకోండి, ఆ ప్రాబ్లం ఆటోమేటిక్గానే సెట్ అయిపోతుంది.
ఉమ్. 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 ఉమ్.
బాడీ దాన్ని మళ్ళీ రీఅడ్జస్ట్ చేసుకుంటుంది.
ఓకే సార్, ఓకే సార్, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు PCOD గురించి. Thank you so much sir, thank you.